నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ల్యాంకో హిల్స్ లో హెరిటేజ్ రన్ త్రీ స్పాన్సర్ చేసిన ఎల్ఐసి వారితో పాటు all the organise of Lanco Hills తర్వాత సిఇఓ వెంకటరామరెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈ హెరిటేజ్ రన్ త్రీలో పార్టిసిపేట్ చేసినందుకు వాక్, రన్ అండ్ ట్రెక్ అని మొదలు పెట్టారు. నిజంగా ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అందరికీ తెలుసు. మా స్థానిక బీఆర్ఎస్ పార్టీ లీడర్ రామకృష్ణ రెడ్డి గారు, శ్రీరామ్ గారు, వసంత్ గారితో సమక్షంలో గెస్ట్ ఆఫ్ ఆనర్ రమేష్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఐపీఎస్. వీళ్ళందరి సమక్షంలో ఇంతమందితో పార్టిసిపేట్ చేయడము, ల్యాంకో హిల్స్ లో ప- పదమూడు పద్నాలుగు వందల మంది అపార్ట్మెంట్స్ ఉన్నారు, ఐదారు వేల మంది రెసిడెంట్స్ ఉన్నారు. ఇక్కడికి వచ్చాక ఒక సండే రోజు ఉండాల్సిన మూడు సండే రోజు ఉండాలి ఉండాల్సిన అవసరాలు అందరిని చూస్తే నాకు నిజంగా కడుపు నిండుతుంది. ఎందుకంటే అందరు వాళ్ళంతా వాళ్ళ స్వయాన వాళ్ళే వచ్చారు. లేడీస్, పిల్లలు, తర్వాత జెంట్స్ అందరు వచ్చి ఈ వాక్, రన్, ట్రెక్ లో పార్టిసిపేట్ చేస్తారు. Everyone knows the importance of being healthy and fit కాబట్టి అందరు రావడము, వీళ్ళందరితో పార్టిసిపేట్ చేయడం, I'm really happy and I wish very good luck to all the residents of Lanco Hills. రాబోయే రోజుల్లో నిజంగా అదే చెప్పాను వాళ్ళకు కూడా, ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మీ కంఫర్ట్స్ ఇంపార్టెంట్. వేరే వేరే రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన సెటిల్ అయిన చాలా మంది ఉంటారు. సో ఎవరైతే వేరే రాష్ట్రం నుండి వచ్చినప్పుడు, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ఇస్తే వాళ్ళు నలుగురు చెప్తారు, మన తెలంగాణ అభివృద్ధి గురించి మాట్లాడతారు. కాబట్టి I was asking all the residents to be happy, happy and happy. Good luck.